Politikos ప్రేక్షకులకు ప్రపంచ రక్తదాతల దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా రక్తదాతలు వారు ఏ విధంగా రక్తం దానం చేస్తున్నారో ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈరోజు మా పాఠశాలకు వచ్చినటువంటి Politikos ఛానల్ వారికి స్వాగతం, సుస్వాగతం. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తుర్కపల్లి గ్రామ పాఠశాల హెడ్ మాస్టర్ని. నా పేరు బి సత్యనారాయణ. నేను ఇంతవరకు అనేక రకాలైనటువంటి రక్తదాన శిబిరాల్లో పాల్గొని మరి రక్తదానం ఇవ్వడం జరిగింది. ఈ రక్తము ఇవ్వడం వల్ల కొందరు ఎంతోమంది ప్రాణదాతలని మేము సహాయపడ్డాము. మరి ఇలాంటి రక్తదానం ఇవ్వడం వల్ల మన శరీరంలో ఇంకా మంచి రక్తం మళ్ళీ జనరేట్ అవుతుంది, ఉత్పత్తి అవుతుంది. చాలామంది అపోహలు ఉంటారు, రక్తం ఇవ్వడం వల్ల మనకేదో లాస్ అవుతాము, మనకి ఏదో బలహీనత అవుతామని అనుకుంటాం. కానీ అది ఒక అపోహనే మాత్రము. రక్తదానం ఇవ్వ ఇవ్వడం వల్ల ఎంతోమంది ప్రమాదంలో కానీ మరి అనారోగ్యంగా ఉన్నటువంటి మన వ్యక్తులకు మనం ఎంతో సహాయపడగలమని నేను సభాముఖంగా చెప్తున్నాను. మరి ఇలాంటి శిబిరాలు మనమే కాకుండా మన తోటి మనతో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, లీడర్లు కానివ్వండి, మరి సామాజిక స్పృహ ఉన్న ప్రతి పౌరుడు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని మరి మన వంతు సహాయ సహకారాలు ఇస్తే మనం ఒక ప్రాణాన్ని కాపాడినటువంటి వ్యక్తులమవుతాము. మరి ఈ రక్తదానము ఇవ్వడం వల్ల మంచి కార్యక్రమం. మరి ఇది ఎట్లా ఇచ్చినంటే నేను మా యొక్క ఉపాధ్యాయ మిత్రులు అందరూ ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నందువల్ల వాళ్ళు ఏ శిబిరం చేసినా కూడా నన్ను తీసుకుపోయేవాళ్ళు. అలాంటి శిబిరాలకు వెళ్ళి మేము రోగులకు పళ్ళు పంచిపెట్టడము, అనేక కార్యక్రమంలో సమాజంలో జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమంలో మేము పాల్గొని మా వంతు సహాయ సహకారాలు అందించి మాతో పాటు ఇంకా చాలామందిని రక్తదానం ఇవ్వడానికి వాళ్ళని సుముఖత చేసినాము. మరి మీరు కూడా రాబోయే కాలాల్లో మన రోడ్డు ప్రమాదంలో కానివ్వండి, అనారోగ్యంలో కానివ్వండి, చాలామందికి కొన్ని గ్రూపుల రక్తం దొరకదు. కావ కావున మనం ఏం చేయాలంటే మనము సంవత్సరానికి ఒకసారి రక్తదాన శిబిరం ఎక్కడ జరుగుతున్నా మనము స్వచ్ఛందంగా వెళ్ళి అక్కడ రక్తదానము చేస్తే మనకు చాలా ఆరోగ్యకరంగా ఉంటాము, ఒకరికి సహాయపడే వాళ్ళం ఉంటాము. ఈ కార్యక్రమం చేసినందుకు నేను సంతోషంగా మరి సర్టిఫికేట్ కూడా ఇస్తారు మనకు. ఎక్కడ పోయినా కూడా మనకు ఆ సర్టిఫికేట్ వల్ల మనకు అనేక రకాలైనటువంటి ఆహ్వానాలు, సన్మానాలు, మరి ఉపయోగాలు కూడా ఉంటాయి. మరి ఇది తెలుసుకొని మన తోటి ప్రజలందరూ కూడా రక్తదానం చేయడానికి మునుముందు ఇంకా ముందుకు వస్తారని నేను ఈ వేదిక ముందు కోరుకుంటున్నాను.
మనకి మామూలుగా అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్ప అని ఒక మాట చెప్పుకుంటాం, విద్యాదానం గొప్పది అని ఇంకొక మాట చెప్పుకుంటాం, అవయవదానం అంతకంటే గొప్పది అని ఇంకొక మాట చెప్పుకుంటాం. ఈ అన్ని దానాల్లోకెల్లా రక్తదానం కూడా ఈ రోజుల్లో నవేడేస్ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నింటినీ గమనించినట్లయితే రక్తదానం యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే అనేకమైనటువంటి ప్రమాదాలు చూస్తున్నాం, లేకపోతే వింత వింత వ్యాధులు చూస్తున్నాం. ఎంతో రక్తం యొక్క అవసరం ఎంతగా ఉంది అనేది ఇప్పుడు మనకు సమాజంలో కనబడుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి తన ఎవ్రీ ఆరు నెలలకు ఒకసారి అట్లా three hundred M L two fifty M L ఏదైతే ప్యాకేజ్ ఉంటుందో ఆ ప్యాకేజ్ ప్రకారంగా రక్తం ఇచ్చినట్లయితే ఒకసారి మన మన శరీరంలో నుంచి రక్తం బయటికి వెళ్ళిపోతే ఇంకా కూడా ఎక్కువ రక్తం ఉత్పత్తి అయ్యేటువంటి కేంద్రం మన బాడీ కాబట్టి ఇస్తేనే ఇంకా కూడా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. కాబట్టి రక్తదానం అప్పుడప్పుడు చేయాల్సిందిగా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా సూచిస్తున్నాం.
జూన్ పద్నాలుగవ తారీఖున ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని జరుపుకుంటారు. దాంట్లో భాగంగా రక్తదాతల యొక్క అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. అవగాహనలో భాగంగా రక్తం దానం చేయడం వల్ల వారి శరీరంలో రక్తం మళ్ళీ ఉత్పత్తి అవుతూ ఉంటుంది, మళ్ళీ పునరుత్పత్తి జరుగుతూ ఉంటుంది. రక్తాన్ని దా దానం చేయడం వల్ల మన వల్ల ఇతరుల ఇతరుల జీవితాల్లో కూడా వెలుగు నింపిన వాళ్ళమవుతాం. ఒక మనిషి జీవించాలి అంటే ప్రాముఖ్యమైనది ఇటువంటి వనరు రక్తం. అలాంటి ఆ రక్తాన్ని ఎంతోమంది దాతలు సా ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రమాదాలు జరిగినప్పుడు, అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు వారికి రక్తం అవసరం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా కొంత రక్తం దొరకక చాలామంది కూడా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి అందరికి కూడా ఈ రక్తదాతల సహకారంతో చాలామంది ముందుకు వచ్చి రక్తదాతలు వా రక్తదానం చేస్తూ ఉంటారు. దీనివల్ల మన వల్ల ఇతరులు కూడా జీవించేటువంటి ప్రయోజనాన్ని, వారి జీవితాల్లో వెలుగు నింపేటువంటి గొప్ప అవకాశాన్ని కలిగి ఉంటాము. ఈ విధంగానే అందరూ కూడా రక్తదాతలుగా ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపే విధంగా రక్తాన్ని దానం చే రక్తదాతలుగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ కార్తిక్ వర్మతో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.